అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల కరెంటు బిల్లులు కట్టేవారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కేటగిరీల వారికి మనకు ఉచిత విద్యుత్ కొనసాగించబోతున్నారు. అంటే కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదని కూడా కీలక ప్రకటన చేశారు. ఇక ఎవరికి వర్తిస్తుంది ఈ ఉచిత కరెంట్ అనేది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, చిన్న వీడియో అండి ఇది, కేవలం మూడు లేదా నాలుగు నిమిషాల వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. లైక్ బటన్ ఉంటుంది వీడియో కింద, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా వీడియోను బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వీడియోను అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు జూలై నెల కరెంటు బిల్లులకు సంబంధించి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక గతంలో చూసుకుంటే మనకు కరెంటు బిల్లులను విపరీతంగా పెంచడం జరిగింది. అంటే ట్రూ అప్ ఛార్జీలని, మనకు ఎక్స్ట్రా ఛార్జీలని, ఇలా రకరకాలుగా మనకు కరెంటు బిల్లులోనే మనం చూడొచ్చు. అంటే బిల్లు కొట్టినప్పుడు మనం ఆ బిల్లులోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు భారీగా పెంచేయడం జరిగింది. ఇక మనలో మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వంలో మన ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక విద్యుత్ సంస్థలు కూడా మనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా విద్యుత్ బిల్ అనేది పెంచేది ఉండదు. అంటే ట్రూ అప్ ఛార్జీలు పెంచడం కానీ, లేకపోతే అదనపు సుంకాలు వేయడం కానీ ఇలా ఏముండదు. మనకు కరెంటు బిల్లులు అయితే పెంచే పరిస్థితి అయితే లేదు. ఇంకా తగ్గించే మనకు కరెంటు బిల్లులు అనేది మీకు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కూడా విద్యుత్ సంస్థలకు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేనేతలు ఉన్నారో ఆ చేనేతలకు పవర్ పవర్ లూమ్స్కు అలాగే హ్యాండ్లూమ్స్కు మనకు పవర్ లూమ్స్కి అయితే ఐదు వందల యూనిట్ల వరకు, ఇక హ్యాండ్లూమ్స్కి అయితే రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సెలూన్ షాపులు నడిపే వారికి మనకు వారికి కూడా రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. అదే అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత విద్యుత్ అనేది కొనసాగుతుంది వ్యవసాయానికి సంబంధించి. ఇక అంతేకాకుండా ఎవరైతే ఆక్వా రంగంలో ఉన్నారో ఆక్వా రంగం వారికి కూడా మనకు ఉచిత విద్యుత్ అనేది కొనసాగిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జూలై నుంచి కరెంటు బిల్లులు కట్టే వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
కరెంటు బిల్లులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెరగవు. మనకు కరెంటు బిల్లు అనేటివి యథావిధంగానే వస్తాయి. అంతేకాకుండా నేను ఏవైతే కేటగిరీలు చెప్పానో ఆ కేటగిరీల వారందరికీ కూడా మనకు ఉచిత విద్యుత్ అనేది అమలవుతుంది. ఇది అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.